హాయ్, నమస్తే. నా పేరు జగదీష్. ఛానల్ క్రియేట్ చేసి టూ థౌజండ్ ట్వంటీ వన్లో క్రియేట్ చేశాము. మనం విజ్ఞాన జ్యోతి అనే పేరు పెట్టాము. అప్పుడు గురూజీకి నేను ప్రశ్నలు అడిగేవాడిని, గురూజీ దానికి సమాధానం చెప్పేటప్పుడు ఆ వీడియో ఎడిటింగ్ చేసి పెట్టేవాడిని. ఆ తర్వాత నేను కొంచెం మధ్యలో గ్యాప్ అయిపోయింది, ఒక టూ ఇయర్స్ గ్యాప్ అయిపోయింది. నేను హైదరాబాద్ వచ్చేసాను. ఇప్పుడు వీడియోలు చేయడానికి కుదరట్లా. సో ఛానల్ పేరు అందువల్ల మార్చాము. ఈ మధ్య యూట్యూబ్ నుంచి కూడా ఒక నోటిఫికేషన్ వచ్చింది, మీకు ఐదు వేలు వ్యూస్ వచ్చాయని చెప్పి. వాళ్ళు కూడా పంపిస్తూ ఉన్నారు యూట్యూబ్ నుంచి కూడా, మీకు అంటే మీరు చేయండి అన్నట్టు పంపిస్తూ ఉన్నారు. సో ఛానల్ పేరు మార్చి MM Vlogs అనే పేరు క్రియేట్ చేసి అబ్బాయి ఇప్పుడు ఇక్కడ నుంచి మా అబ్బాయి మహిదర్ దాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటాడు. నేను కూడా వస్తుంటా. నా షూటింగ్ విషయాలు, వాడు కూడా సినిమాలు చేస్తున్నాడు, వాడి షూటింగ్ విషయాలు అండ్ మేము ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఆ బ్లాగ్స్ అవి కూడా పెడుతుంటాం. ఇప్పటి వరకు ఎలాగా ఛానల్ని ఆదరించారో ఇక మీదట కూడా మీరు ఆదరించి మన ఛానల్ని తోడుగా ఉంటారని ఆశిస్తున్నా. మీకు నచ్చినట్టయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. పక్కన నోటిఫికేషన్ బెల్ కోసం గంటను కొడితే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఛానల్ని ఆదరించండి. Thank you.